పల్లవి ఆ ఇంటి ఓనర్కి కాల్ చేస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వ్యక్తి అయితే ఏంటి మేడం చెప్పండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే మా మామయ్య గారు హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వ్యక్తి అయితే అవును మేడం ఇప్పుడే డిశ్చార్జ్ అయ్యారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను, వాళ్ళు ఇంట్లో సెటిల్ అవ్వకముందే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఎవరి రూమ్లో వాళ్ళు ఉండకముందే నువ్వు ఆ ఇంట్లోకి వెళ్ళి మీరు తక్షణమే ఇంటిని ఖాళీ చేయండి, లేదంటే మేము మళ్ళీ కోర్టుకి ఈడుస్తాను అని చెప్పేసి అయితే వాళ్ళకి వార్నింగ్ ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వ్యక్తి అయితే సరే మేడం మీరు చెప్పినట్లుగానే చేస్తాను అని చెప్పేసి అయితే ఫోన్ కట్ చేసేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా సంతోషిస్తూ ఇప్పుడు కదా అసలైన ఆట మొదలవుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని వాళ్ళ మామయ్యని లోపలికి తీసుకుని వచ్చి మామయ్య ఏదైనా జ్యూస్ తాగుతారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య మాత్రం ఏమీ వద్దులే అమ్మా ఇప్పుడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కమల్ మాత్రం ఇప్పుడు ఏమైనా అన్నారా డాక్టర్, మా నాన్నని ఎలా చూసుకోమన్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే మీ నాన్నకి ఎలాంటి స్ట్రెస్ లేకుండా చూసుకోమన్నారా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రణతి అయితే నాన్న మీరు జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది, ఎందుకంటే మీరు మిమ్మల్ని కానీ మేము కోల్పోతే మా జీవితాలు ఏమైపోతాయో మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి, మీరు చాలా జాగ్రత్తగా మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే సరే నేను జాగ్రత్తగానే ఉండడానికి ట్రై చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో పల్లవి పంపించిన మనిషి అయితే అవని వాళ్ళ ఇంటికి వచ్చి అవని గారు అవని గారు అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది.